హాయ్ ఫ్రెండ్స్, ఇదైతే వినాయక చవితి స్పెషల్ కుడుములు. అప్పుడైతే వీడియోస్ పెట్టలేకపోయాను. ఇప్పుడైతే మీకు ఎలా చేయాలనేది కుడుములు అయితే చేసి చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఎసరు అయితే పెట్టాను. ఎసరు పెట్టి దాంట్లో కొంచెము ఉప్పు వేసాను. ఉప్పు వేసిన తర్వాత ఎసరు మరలినాక మనము చూడండి, ఇది బియ్యం పిండి. దీన్ని బియ్యం పిండి మాత్రమే వాడాలా, వేరే పిండి అయితే వాడకూడదు. ఇది ఎసరు కాగినాక బాగా మరలుతూ ఉన్నప్పుడు ఉప్పు అయితే కొంచెం వేసి ఈ పిండి బియ్యం పిండి వాడదు మనం. ఇది చూడండి ఎలా ఇది చేయాలనేది చూపిస్తాను మీకు. ఇలా బియ్యం పిండి అయితే ఎసురు మరలుతున్నప్పుడు మీరు ఇలా సంగటి కట్టే ఉండాలా, ఇలాంటి కెలకేకి అనుకోకండి. స్పూను చెంచా ఏదైనా సరే మీ ఇంట్లో ఉపయోగించుకోండి. ఉపయోగించిన తర్వాత పిండి కొంచెం కొంచెం వేసి ఉండలు కట్టకుండా నిదానంగా కొంచెం కొంచెం పిండి వేసుకోండి. స్పూన్తో అయినా సరే ఏదంతా అయినా సరే ఇట్లా కలుపుతూనే ఉండాలి ఇది, లేదంటే ఉండలు కట్టేస్తుంది. ఇట్లా కలుపుతూనే ఉండాలి. మనకు సరిపడే అంత పిండి వేసుకుంటూ కలుపుతూ ఉండాలి. బియ్యం పిండి తప్పితే వేరే పిండి ఏది దీనికి కుడుములకైతే వాడరాదు. వినాయకునికి చాలా ఇష్టం అంటే కుడుములు, చాలా ఎక్కువ ఇష్టం అంటే కుడుములు వినాయకునికి. ఆ రోజైతే వీడియోస్ అయితే పెట్టలేకపోయాను, అందుకని ఈరోజు అయితే చూస్తున్నా మీకు ఎలా చేయాలనేది. కొంచెం కొంచెం పిండి వేసుకోండి. ఒకేసారి పిండి వేసేసారు అనుకోండి అది గట్టనే అయిపోతుంది. కొంచెం కొంచెం వేసుకొని సరిపడా పిండి వేసుకుంటూ కొంచెం కొంచెం గెలుక్కోండి ఇలా. చూడండి ఫ్రెండ్స్, ఇది బాగా కెలకాలి. స్పూన్తో అయినా సరే ఏదంతా సరే మీరు ఏది తీసుకున్నా సరే చూడండి ఇలా ఉండలు లేకుండా నీట్గా పిండి అయితే వస్తుంది. మనము నీట్గా ఇట్లా కెలికితే రాగి ముద్ద కూడా ఇలాగే కెలకాలి. పిండి మనం ముద్ద పిండి సంగటి కావాల్సిన ఏం కావాల్సిందే ఇట్లా పోసి కెలికితే ఉండలు లేకుండా నీట్గా అయితే వస్తుంది.
బాగా ఇలా కెలిక్కి ఉడకబెట్టండి ఒక 2 నిమిషాలు. చూడండి, మీకు ఏమైనా అకస్మాత్తు చూడండి ఇట్లా నున్నగా కెలికేసి ఒక 2 నిమిషాలు ప్లేట్ మూత వేసేసి ఉడకబెట్టిన తర్వాత మనమైతే ముద్ద చేసుకోవాలి. ఎలా చేయాలో చూపిస్తాను మీకైతే. ఇలా పిండి పోసిన తర్వాత మనం అలాగే దించుకొని ముద్ద అయితే చేసుకోకూడదు. ఒక 2 నిమిషాలు లేదా 3 నిమిషాలు స్లిమ్గా పెట్టేసి, ఇది ఫాస్ట్గా పెడితే మాడిపోతుంది. స్లిమ్గా పెట్టేసి ఒక 2 నిమిషాలు ఉడకబెట్టండి. మీకు అకస్మాత్తు ఇలా ఇలా కెలకాలి. ఇది కూడా ఉత్తపిండి సంగటి లేదా సంగటి ముద్ద ఎలా కెలికి చూపించండి అంటే మీకు కామెంట్ చేయండి. ఎలా చేయాలనేది ఈజీ మెథడ్లో నేను చూపిస్తాను. మీకు ఏమైనా ఇలాంటి వీడియోస్ ఏమైనా కావాలంటే నాకు కామెంట్ చేయండి. నేను తప్పకుండా ఉత్తిపిండి సంగటి ముద్ద ఎలా చేయాలనేది మీకు చూపిస్తాను. సరేనా?